పడమటి సంధ్యావేళ చూడండి, సూర్యకిరణాలు ఎంత ప్రకాశవంతంగా ఉన్నాయో. ఎక్కడనుకుంటున్నారు? Australia క్యాపిటల్ Canberra లో. ఈ టైంకి మన ఇండియాలో ఎంత చీకటిగా ఉంటుందో కదా. చూడండి, గోడల మీద ఇంకా Sunrays పడుతున్నాయి, చెట్ల మీద ఎంత వెలుగు, సూర్యకిరణాలు ఎంత ఆశ్చర్యంగా ఉందో. మిమ్మల్ని కూడా ఆశ్చర్యానికి గురి చేద్దామని మీకు చూపిస్తున్నాను. సమ్మర్లో ఇలాగే ఉంటుందని పిల్లలు చెప్తే విన్నాను, కానీ నేను ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాను. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. చూడండి, రోడ్స్ మీద అసలు ఒక్క Streetlight కూడా ఇంకా వేయలేదన్నమాట. అంత వెలుగుగా ఉంది. చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతే. మనం రోడ్ల మీద డే టైం ఎలాగా నడుస్తామో అంత ఫ్రీగా నడవడానికి చాలా బాగుంది. ఈ రోడ్స్ కూడా మనం క్రాస్ చేయడానికి ఎక్కడ పడితే అక్కడ దాటకుండా మనకి చక్కగా కనెక్టివిటీని ఏర్పాటు చేశారు. ఎంత ఫ్రీగా ఇటు నుంచి అటు నడుచుకుంటూ వెళ్ళి అవతల ఫుట్పాత్ మీదకి వెళ్ళిపోవచ్చు. ఏ Country కి ఉండాల్సిన ప్రత్యేకతలు ఆ Country కి ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా నాకు అన్నీ చూడడము, తెలుసుకోవడం, ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం.